మీ ఎంఎస్ఎంఈ సంస్థ ద్వారా విత్ కొలాబరేషన్ మనం మన సెట్విన్లో ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే, మనకు పైన నడుస్తున్న మొగ్గం వర్క్, మొగ్గం వర్క్ అంటే నాటడానికి ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడం జరిగింది. దీనికి చాలా రోజుల నుంచి మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ సారు ఏదైనా మంచి ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి ఫ్రీ ప్రోగ్రామ్స్ ఇక్కడ చేయాలని సార్ చాలాసార్లు అన్నారు కాబట్టి ఆయనే కృషితో ఈ ప్రోగ్రామ్కి ఇక్కడ సెట్వినే కాకుండా ఈ ప్రోగ్రామ్ కూడా ఎంఎస్ఎంఈ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇక్కడ రావడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఎట్లా అంటే ఇంటి దగ్గరనే ఉండుకుంటూ మీరు ఇవాళ తెలుసు మొగ్గం వర్క్ బ్లౌజెస్ ఎంత వేయడానికి ఎంత పడుతుంది, ఎంత అంటే ఒక కనీసం ఒక ఫంక్షన్లో వెళ్ళాలంటే కనీసం 3000 నుంచి 5000 వరకు ఒక్కొక్క బ్లౌజ్ కుట్టించుకుంటుండ్రు, మొగ్గం వర్క్ వేయించుకుంటుర్రా లేదా? అలాంటివి మీరు మీ దగ్గరనే మీరు తయారు చేసిన బ్లౌజులు ఇక్కడనే మనము తయారు చేసి ఒక ఫెసిలిటేషన్ సెంటర్ కూడా ఇక్కడ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. అది ఇంకో ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏం చేస్తున్నామంటే నాబార్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం సార్, ఒక 1 వీక్ 10 డేస్లో. ఆ నాబార్డ్ ప్రోగ్రామ్ మరి ఎంఎస్ఎంఈ రెండిట్ల ద్వారా ఒక మంచి మీ మహిళలే అక్కడే పని చేసుకోవాలి, అక్కడనే ఫెసిలిటేషన్ సెంటర్ మీరే కుట్టుకోవాలి, మీరే అమ్ముకోవాలి. ఎట్లా అంటే ఒక పెద్ద హాల్ తీసేసుకొని మంత్రి గారి ఉద్దేశం ఏంటంటే ఇది చాలా వెనుకబడిన పరిస్థితుల్లోనే ఇక్కడ ఇన్కమ్ సోర్సెస్ లేవు ఎవరికి, లేడీస్కి కానీ యువతకు కానీ ఈ ట్రైనింగ్ సోర్స్ లేదు కాబట్టి ఆ ట్రైనింగ్స్ ఇచ్చేసి వాళ్ళకి స్కిల్ అప్గ్రేడ్ చేసేసి దానిపైన వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ కాళ్ళు నిలబడి ఆ తర్వాత ఏదో సంపాదించుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ అవుట్సోర్సింగ్లో తీసుకుంటే మనకు 15 నుంచి 20 వేలు వరకు సంపాదించుకుంటున్నారు అవుట్సోర్సింగ్. కానీ ఒక అవుట్సోర్సింగ్ జాబ్ చేయాలంటే మీకు ఆ క్వాలిఫికేషన్ ఉండాలి, అంటే మినిమం డిగ్రీ ఉండాలి, దానితో పాటు కంప్యూటర్ అంటే కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి, దాంతోపాటు మీరు పోటీ ప్రపంచంలో మీరు ఏం చేయాలి, మీతో వచ్చిన అప్లికేషన్తో పోటీ ప్రపంచంలో వచ్చి మీరు దాంట్లో పాస్ అయిన తర్వాతనే మీకు జాబ్లు వస్తున్నాయి. అప్పుడు వచ్చినప్పుడు ఒక అవుట్సోర్సింగ్లో 15 నుంచి 15 వేలు మీరు సంపాదించుకుంటారు. ఇదే కాకుండా ఒక 3 నుంచి ఒక 5 బ్లౌజెస్ డైలీ వేసుకున్నారు అనుకోండి, అంటే ఒక మంత్లో వేసుకుంటే ఎంత సంపాదించుకోవచ్చు మీరే చెప్పాలి. ఒక 3000 పెట్టుకోండి, 5 బ్లౌజులు వేసుకున్నారు ఎంత 15,000. ఒక నెలలో 5 వేసుకుంటామా బ్లౌజులు చేయొచ్చా? ప్రాక్టీస్ చేస్తే 5 నుంచి 8 బ్లౌజులు ఈజీగా చేయొచ్చు, అవునా? అంటే ఒక 2 బ్లౌజులకి వేసిన మెటీరియల్ ఖర్చు పోయినా మీకు 6 బ్లౌజులు మీకు సెల్ అవుతుంది. అలాంటి ఫెసిలిటేషన్ సెంటర్ ఇక్కడ క్రియేట్ చేస్తున్నాము. అతి త్వరలో ఇక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ ఒకటి తయారు చేస్తున్నాము. ఇదే కాకుండా ఈ బిజినెస్ ద్వారా మీకు జెమ్ పోర్టల్ అని ఉంటుంది, గవర్నమెంట్ ఈ మార్కెటింగ్ పోర్టల్ ఉంటుంది. దాని ద్వారా మీరు తయారు చేసిన అది ఎంఎస్ఎంఈ వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు. మీకు ఉద్యమి సర్టిఫికేట్ కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు.
సరే, ఆర్డీఓ ఆఫీస్ కాడ ఏమైందో?
ఇప్పుడు దానివల్ల మీకు ఏం బెనిఫిట్ అవుతుందంటే మీరు తయారు చేసింది ఈ పోర్టల్లో పెట్టి మీరు తయారు చేసిన సరుకులు మీరు అమ్ముకోవచ్చు.
ఆర్డీఓ ఆఫీస్ అడ్రస్ కాడ అడిగి.
బ్లౌజెసే కావచ్చు, అది కాకుండా ఏదైనా ఇవాళ చిన్నపిల్లలకు ఫ్రాక్స్ మీద వర్క్ కూడా నడుస్తుంది. లెహంగా చోలీ కూడా బాగా నడుస్తుంది కదా, హాఫ్ సారీస్ మీద కూడా వర్క్ చేస్తున్నారు. అలాంటివి చేసుకొని మీరే ఈ పోర్టల్లో ఆన్లైన్లో మీరు అది మీ ఫిగర్ వేసేసి మీరు తయారు చేసిన ప్రొడక్ట్ వేసి ఆ ప్రొడక్ట్కి మీరు మొత్తం యావత్తు ఇండియాలో అమ్మొచ్చు, మొత్తం ఇండియాలో అమ్మొచ్చు. అలాంటి ఫెసిలిటేషన్ కూడా మన ఎంఎస్ఎంఈ వాళ్ళు మనకు క్రియేట్ చేసి ఇస్తారు. అది మనకు ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా ఇక్కడ ఇన్ని ప్రోగ్రామ్స్ ఇప్పటి వరకు ఇలాంటి ప్రోగ్రామ్స్ రాలేదు. వచ్చినాయా?
లేదు.
ఇలాంటి క్రియేట్ చేశారా?
లేదు మ్యామ్.
కానీ ఒక ఆలోచన ఏంటంటే, మంత్రి గారి ఆలోచన ఏంటంటే ఇక్కడ వాళ్ళకి ఏదైనా కావాలి అని నాకు చాలాసార్లు అన్నారు. మొన్న కూడా సార్ కూడా వస్తా అన్నారు, మీకు వచ్చి పర్సనల్గా అందరికీ కలుస్తా అన్నారు, వచ్చి కలుస్తా అన్నారు.
వస్తాడు వస్తాడు వస్తాడు.
అందుకోసం మేము ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే స్కిల్ ఉంటేనే మీకు ఏమవుతుంది, ఏదైనా పని చేయొచ్చు. మీకు స్కిల్ లేకుండా ఏది అమ్ముకుంటారమ్మా? ఇప్పుడు చూడండి, ఒక డ్రెస్ ఎవరికైనా ఇస్తారు, మీరు మంచిగా కుట్టలేదనుకోండి, ఫినిషింగ్ లేదు, లేని వాళ్ళకి ఎట్లా మళ్ళీ ఒకసారి మీరు డ్రెస్సులు ఇస్తారా వాళ్ళకు? ఇయ్యరు. అందుకోసం ఫస్ట్ మన దగ్గర ఉన్న మా ఫ్యాకల్టీస్ మీకు మంచి స్కిల్స్ ఇస్తారు. ఆ తర్వాత బిజినెస్ ఎలా చేయాలని కూడా వేరే వాళ్ళు ఎల్డిఎం సార్ వస్తారు, లీడ్ బ్యాంక్ మేనేజర్స్ వస్తారు. స్వాగతం సార్, రండి.
శ్రీనివాస్ పిహెచ్డి
శ్రీనివాస్ సార్.
అదేవిధంగా స్టేట్ లెవెల్ నుంచి వచ్చినటువంటి ఎంఎస్ఎంఈ అసిస్టెంట్ డైరెక్టర్ సింగ్ గారు, తర్వాత ఇప్పుడే పోయిన కమిషనర్ గారు, తర్వాత కార్యక్రమంలో ఉన్నటువంటి శ్రీనివాస్, అర్చన, శ్రీదేవి, మీ అందరూ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా. ఇవాళ గ్రేట్ డే. 1863 జనవరి 12 నాడు స్వామి వివేకానందుడు పుట్టిండు. స్వామి వివేకానందుడు చాలా తక్కువ సంవత్సరాలు బతికిండు. ఈ దేశం గురించి, ఈ దేశంలో ఉండేటువంటి పరిస్థితుల గురించి ప్రపంచ దేశాలలో, అమెరికాలో కూడా మాట్లాడాడు. ఆయన జన్మదినము భారతదేశంలో ఉండేటువంటి యువకుల వారోత్సవాలు జరుపుకుంటాం మనం. కొన్ని సంవత్సరాల నుంచి కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి మీకు ట్రైనింగ్ తీసుకున్న మీకు ఇందులో మన అధికారులు వచ్చిన సందర్భంగా వారి పుట్టినరోజు సందర్భంగా మనం కలుసుకునే సమయం వచ్చింది. చాలా విషయాలు తెలుసు. సొట్యూన్ అనేది 1978వ సంవత్సరంలో ఆగస్టు 15వ తారీఖు నాడు అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి గారు హైదరాబాద్ సికింద్రాబాద్ గురించి ఏర్పాటు చేశారు. దాన్ని ఇప్పుడు తీసుకొచ్చి మన ఎమ్మెల్యే, మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న గారు హుస్నాబాద్లో కూడా ఈ ట్రైనింగ్ సెంటర్ని ఏర్పాటు చేసిండ్రు. ఈ ఏడాది క్రితం చాలా పెద్ద గ్రాండ్గా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చేసిన వస్తువులన్నీ ఒక పెద్ద హాల్ లాగా తీసుకొని అందులో సూపర్ బజార్ లాగా పెట్టి అందులో మీ కిరాయి లేకుండా, కరెంట్ బిల్ లేకుండా మీరు అమ్ముకునేటట్టు చేయాలి, అట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన అమీనా మేడం చెప్పింది. ఇది మంత్రి గారు మాకు ఎప్పుడో చెప్పిండు, ఆల్రెడీ ప్రెస్ కూడా వచ్చింది. స్తూపం దగ్గర ఒకటి శిల్పారామం లాగా హైదరాబాద్లో అక్కడ ఒక మార్కెట్ తీసుకొని ఒక ఎగ్జిబిషన్ లాగా 5-10 ఎకరాలల్లా పెట్టియబోతుండ్రు. కాబట్టి దాన్ని మీరు మంచిగా వాడుకోవచ్చు. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి మీకు ముద్ర లోనే కానీ, ప్రైమ్ మినిస్టర్ రోజ్గార్ యోజన నుంచి ఇచ్చేటే కానీ, స్టేట్ లెవెల్ నుంచి ఇచ్చేటే కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ, ఇవన్నింటినీ వాడుకొని ఈ ఏరియా ఒకప్పుడు చాలా వర్షాలు టైంకి లేక, వర్షాలు పడ్డా అవన్నీ నీళ్లు పెద్ద చెరువులు లేక, ప్రాజెక్టు లేక నీళ్ళన్నీ మానేరు డ్యామ్ ద్వారా గోదావరి ద్వారా సముద్రానికి పోతుండే. మంచి భూములు ఉంటాయి ఇక్కడ. మన తల్లిదండ్రులంతా వ్యవసాయం చేసుకునేటోళ్ళు. ఒక సంవత్సరం, సంవత్సరంన్నర క్రితం ఇక్కడ ఒకసారి మెగా మీ అందరికీ ఉపాధి పెట్టడానికి తిరుమల గార్డెన్లో ఒక క్యాంపు పెడితే 10,000 మంది వచ్చారు ఇక్కడ.
జాబ్ మేళా.
జాబ్ మేళ 10,000 మంది వస్తే అందరూ ఆశ్చర్యపడ్డారు, అందరూ సంతోషపడ్డారు. నేను ఒక్కరినే బాధపడ్డాను. నేను బాధపడడానికి కారణం ఏంటంటే మీకు ఇప్పుడు చెప్తున్నా, 10,000 మంది ఉన్నారు మన దగ్గర, పని లేక ఒక చిన్న పిల్లలు, సంటి పిల్లల్ని ఎత్తుకొచ్చి వాళ్ళ అన్నలను, వాళ్ళ భర్తలను, వాళ్ళ చిన్నమ్మలను, అమ్మలను తీసుకొచ్చి ఆడ పెట్టి ఇంటర్వ్యూకి పోయారు. అది బాధాకరమైన విషయం. ఇక్కడ నా చిన్నతనంలో దుబాయ్ వేరు, ఇంకా మా ఫాదర్ కూడా సింగరేణిలో పోయి నౌకరీ చేసిండు. తర్వాత బొంబాయి ఈ ప్రాంతం నుంచి చాలామంది పోతారు, పద్మశాలి, భీమండి, సూరత్, బొంబాయి. సరే, మొదటి నుంచి అట్లాంటి పరిస్థితి ఉండే కానీ ఇప్పుడు లోకల్గా మీరంతా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారు, యువశక్తి ఉంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక 3 స్కీములు తీసుకొచ్చింది ఈ మధ్యనే. Young India, skill India, fit India. Skill అంటే మీరు నేర్చుకునే పనులే స్కిల్స్, ఫిట్ అంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి, యంగ్ అంటే మీరు అంతా యువకులుగా ఉన్నారు. మొత్తం ప్రపంచ జనాభాల భారతదేశ జనాభా 142 కోట్లు ఉంటే అందులో 30-40% యువకులు మీరే ఉన్నారు. కరెక్ట్ 45-50 ఏళ్ళు పోతే ప్రపంచంలో ఎక్కువ వృద్ధులు ఉండేటువంటి దేశంగా మారిపోతారు మీరు. ఇదంతా గణాంకాలు చేసేవాళ్ళు చెప్తున్నారు. అంటే మీరు చాలా చూస్తూ ఉంటారు మన ఊళ్ళల్లో. ఒక అతను దుబాయ్ పోతాడు, దుబాయ్ పోయి 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఉండి పోయేటప్పుడు మామూలే ఉంటుంది వాళ్ళ కుటుంబం. దుబాయ్ పోయి వచ్చినాక అక్కడనే ఉండి ఇల్లు కట్టుకుంటారు, ఓ 2 ఎకరాల భూమి కొనుక్కుంటారు, వాళ్ళ పిల్లల్ని బాగా చదివిస్తారు. అంటే ఇప్పుడు అంత దూరం పోవాల్సిన అవసరం లేదు. మన ఏరియాలోనే మన మినిస్టర్ గారు ప్రభాకర్ అన్న గారు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి మీకు మీ ఊరు నుంచి ఈ ఊరికి రావడానికి 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు అలా ట్రైనింగ్ దొరుకుతుంది. ఇందులో కూడా 3-4 ట్రైనింగ్లు మొన్ననే ఎస్సీ ఎస్టీల కంటే నేను టీవీలో మాట్లాడిన ఒక నిమిషం 2 నిమిషాలు మన రాములు, మన సంజీవ్, మన సంపతే అవి ప్రసారం చేశారు. 4 రకాల ట్రైనింగ్, బ్యూటిఫికేషన్ ఉన్నది, కంప్యూటర్ ఉన్నది, మగ్గం వర్క్ ఉంది. ఢిల్లీలో ఒక అతను ఉంటాడు, మా అనిల్ దగ్గర నేను ఊరికే పోతా, ఆయనతో కూడా ఊరికే డిస్కస్ చేస్తా. ఢిల్లీలో ఒక ముస్లిం ఆయన ఉంటాడు, ఆయన దగ్గర కటింగ్ పని నేర్చుకోవాలంటే 15-20 రోజులకి 50,000 నుంచి 1,00,000 రూపాయలు. అమితాబ్ బచ్చన్కి ఆయన కటింగ్ చేస్తాడు.
జావేద్ హబీబ్, జావేద్ హబీబ్.
ఆయనను జావేద్ హబీబ్ ఆయనను కటింగు అమితాబ్ బచ్చన్ దగ్గర తీసుకురావడానికి హెలికాప్టర్లు తీసుకొస్తారు ఆయన. మా వాడ కూడా ఒక ఆమె రుక్సోనా అనే ఒక అమ్మాయి ఉంది. రుక్సోనా వాళ్ళ తల్లి మా భార్య బాగా దగ్గర. ఆ రుక్సోనా అనే అమ్మాయి పెళ్ళిళ్ళకు ఇవి చేతిలో పెడతారు, అది అద్భుతంగా పెడుతుంది.
మెహందీ.
ఆమె దగ్గర ఫోన్లలో టైం తీసుకుంటారు. ఆమెకి ఎక్కడ ట్రైనింగ్ అయిందో నాకు తెలియదు, చాలా చిన్న ఏజ్ పిల్ల. ఆమె మొన్న 2-3 ఏళ్ళు అయింది పెళ్ళి అయ్యి. అంటే మీకు ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే ఏరియాలో కూడా మీకు పని ఉంది, మీరు నేర్చుకుంటే ప్రతి పనికి పోటీ ఉంది, ప్రతి పనికి మీకు ఉపాధి ఉంది. మనకు పెద్ద
ఈ సెట్విన్ మరియు ఎంఎస్ఎంఈ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి మరి ముఖ్య అతిథిగా ఎంఎస్ఎంఈ చైర్మన్ గారు, డైరెక్టర్ సార్, చైర్మన్ డైరెక్టర్ గారు, మరి దీని మీద ఆసీనటువంటి అందరికీ నా యొక్క నమస్కారాలు.
డైరెక్టర్ అసిస్టెంట్ డైరెక్టర్.
గౌరవ మంత్రివర్యులు ఏదైతే మనకు మహిళలను కోటి మంది మహిళల్ని లక్షాధికారులు చేయాలి అనే లక్ష్యంతో వివిధ స్కీమ్స్ మనకు రాష్ట్రంలో మీకు తెలుసు, అన్ని మహిళలకు సంబంధించిన స్కీమ్స్ ఏ విధంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగానే మరి మంత్రి గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని హుస్నాబాద్ కేంద్రంలో సెట్విన్ ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి యువకులందరికీ కూడా ఒక స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో మరి ఒక సెట్విన్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మా మున్సిపల్ తరఫున కూడా మేము మరి ఈ బిల్డింగ్లో ఈ ఫ్లోర్ను కూడా మేము ఒక లోన్ ఇచ్చి మరి యువతి యువకుల స్వయం ఉపాధితో వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడాలనే ఉద్దేశంతో మనం చూస్తున్నాం.
అంతేనా?
ఈ సెట్విన్ శిక్షణలో భాగంగా
అంతేనా? ఏమైనా ఉన్నాయా?
హలో,
మరి ఈ మగ్గం వర్క్స్ అనేది శిక్షణ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం.
సెటిల్
ఫోటోలు వచ్చినాయా?
ఎందుకంటే మేము కూడా చూస్తున్నాం.
అయిపోయింది అయిపోయారు.
ఇప్పుడు నేను కరీంనగర్లో ఉంటున్నా, అక్కడ ఉన్న రెంట్ కింద ఒక మహిళ ఆమె ఒక శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంది.
ఫోటోలు ఏమైనా ఉన్నాయా? ఆ.
బీహార్ నుంచి ముగ్గురు పురుషులు మెన్ వాళ్ళని తీసుకొచ్చి అక్కడ ట్రైనింగ్ ఇప్పిస్తుంది. అంటే వాళ్ళు అందులో వర్క్ చేస్తున్నారు. గంట కింద చొప్పున గంటకు ఇంత సాలరీ, ఎన్ని గంటలు చేస్తే అంత. నేను అతని దగ్గర ఒకసారి కూర్చుని అడిగాను, మరి వారంలో ఎన్ని గంటలు చేస్తారో బాబు అంటే వారంలో 10-12 గంటలు చేస్తాను. అంటే వారానికి 12,000 సంపాదిస్తారు. అట్లా మనము 4 వారాలు వేసుకున్నా కూడా దాదాపు 40-45 వేలు దాకా సంపాదిస్తారు. అంటే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చేస్తున్నాడు. అంటే మనకి ఇక్కడ మగ్గం వర్క్ చేస్తున్నారు లేక, అంతే కదా. మరి బీహార్ నుంచి వచ్చి వాళ్ళు, బీహారు, ఉత్తరప్రదేశ్, ఆ నార్త్ స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళకి మరి మన దగ్గర ఒక మగ్గం వర్క్ సంబంధించిన కంపెనీస్ పెట్టుకొని వేరే స్టేట్ నుంచి తీసుకొస్తున్నారు. అంటే మన దగ్గర స్కిల్డ్ పర్సన్ లేకనే మరి అట్లా అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి మనకు యువతి మరి జెంట్స్ వాళ్ళు అటువంటిది మరి మీకు మగ్గం వర్క్స్ ఇంకా లేడీస్ నేర్పితే ఇంకా బ్రహ్మాండంగా చేస్తారు. వాళ్ళకంటే ఓపిక మీకు ఎక్కువ ఉంటుంది, ఇంకొన్ని అవర్స్ ఎక్కువ చేయగలుగుతారు. మరి కరీంనగర్లో చాలా ఉన్నాయి, కరీంనగర్ వెళ్ళి రావచ్చు. మన దగ్గర హుస్నాబాద్లో కూడా మీరు శిక్షణ స్వతంత్రం, మీకు లోన్ కావాలంటే కూడా మా మెప్మా తరఫున మీ యొక్క మీరు.
కార్యక్రమం చాలా బాగుంది. నేను ఇది గత 4 సంవత్సరాల కింద సెప్టిన్ గురించి పేపర్లో చూసి సిద్దిపేట వెళ్ళి మేడంతో, అప్పుడు మేడం లేరు, అక్కడ తెలుసుకొని వచ్చాను. అక్కడ నేను ఎక్కువ ఇంప్రెస్ అయింది ఏంటంటే మన మహిళలకు వస్తున్నటువంటి ఒక సమస్య మీద అక్కడ ఒక సొల్యూషన్ బెంగళూరు నుండి ఒక మేడం గారు వచ్చి ఒక అంటే ఇక్కడ ఓకే అఫ్ కోర్స్ అది అందరికి తెలిసిందే, బట్ క్లాత్ ప్యాడ్స్ అనేది అక్కడ చాలా బాగుంది. సో అది కూడా ఇక్కడ మాకు మా మహిళలకు కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి దానికోసం కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇస్తే మహిళలందరూ ఉపయోగపడే విధంగా ఉంటుంది అనేది ఒక చిన్న ఒపీనియన్ మేడం. సో ఉద్యమం కావచ్చు, ఇప్పుడు సార్ అన్నారు పిఎంఈజీపీ అనేది చాలా మంచి స్కీమ్. అది 35% సబ్సిడీ వస్తుంది మనకి. అదే గ్రామీణ ప్రాంత మహిళలకైతే 35%, అర్బన్ వాళ్ళకైతే 25%, ఇన్ that మళ్ళీ జనరల్ 15%.
25%, 15%.
సో ఇందులో గ్రామీణ ప్రజలు ఉన్నారు, ఇక్కడ వారు ఉన్నారు. సార్ మన మల్లికార్జున సార్ వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు మనకు సార్ చెప్పేసి ఇక్కడైతే మెప్మా ఇస్తుంది, అదే మనకు అక్కడ సెల్ఫ్ ఇస్తారు, ఇది గ్రామీణ ప్రాంతాలలో.
బాగా సన్మానం దారావు.
Hindi language. सबसे पहले नमस्ते, गुड मॉर्निंग टू एवरीवन। मंच पर उपस्थित सभी अतिथिगण, dignitaries, warm greetings from me. I am working as assistant director at MSME Development and Facilitation Office, that is under the Ministry of MSME. सूक्ष्म लघु मध्यम उद्यम मंत्रालय, शुद्ध हिंदी में ये बोलते हैं, यानी चिन्ना चिन्ना जो उद्योग है उसका हम लोग प्रमोशन करते हैं, उसको हेल्प करते हैं ग्रो करने में। किसी को अगर बिजनेस स्टार्ट करना रहता है तो उसको हेल्प करते हैं। हमारी बहुत सारी स्कीम्स है, a lot of government schemes from our ministry, such as Prime Minister's Employment Generation Program, PMEGP. आपने किसी ने इस स्कीम के बारे में सुना है? Prime Minister's Employment Generation Program, have you heard about it? PMEGP. Mudra loan, what about Mudra loan? Mudra, you know, Mudra loan, how much is the loan you can take under Mudra? कितना ले सकते हो आप?
3 लाख से लेते सर।
3 लाख से भी। मुद्रा लोन में 50,000 भी आप ले सकते हो। खाली सिर्फ मोबाइल नंबर चाहिए आपका। आपका मोबाइल नंबर पे आपको 50,000 लोन मिल जाता है। फिर अगर जैसे थोड़ा बड़ा लोन लिया आपने, 3 लाख का लोन, तो उसमें आपको KYC document और थोड़ा और डॉक्यूमेंटेशन ज़रूरत रहती है। और अप टू 10 लाख ले सकते हैं मुद्रा लोन, अप टू 10 लाख और <clears throat> 20 lakh भी हो गया अभी लिमिट। अगर एक बार आपने मुद्रा लिया है लोन और रिपेमेंट कर दिया है तो नेक्स्ट टाइम आप 20 लाख ले सकते हैं। PMEGP scheme ऐसी स्कीम है under which you can take loan about 50 lakh, 50 lakh का लोन मिलता है। और यही नहीं, PMEGP में आपको सब्सिडी भी मिलता है, 35% सब्सिडी है। तो जो जनरल कैटेगरी है, जैसे मेल है और जनरल कैटेगरी के मेल, उनके लिए 15% है और वुमेन है और SC ST category है, उनके लिए एडिशनल 10%, 25% सब्सिडी है मुद्रा में। और अगर आप <clears throat> rural में स्टार्ट करोगे, जैसे हुस्नाबाद में स्टार्ट कर रहे हो, तो आपको एडिशनल 10%, 35% सब्सिडी। तो फॉर एग्जांपल <clears throat> आपको कल को बुटीक शॉप खोलना है, तो बुटीक शॉप अगर आपको ओपन करना है तो <clears throat> for example
ఇక్కడ
ముందు పెట్టు.
మీరు కూడా ఇవ్వండి. శ్రీనివాస.
దా, మీదికి రా, మీదికి రా.
ఎం లత.
మీరు కూడా శ్రీనివాస్ దామ్మ.
Snehalatha.
Camera
వాళ్ళు వెళ్ళిపోయారా?
Snehalatha.
ఇట్లనే మేడం పట్టుకోండి. మూడు చేతులు లేవు కదా.
ट्रेनिंग में यूज होगा ये सब, ट्रेनिंग में।
इधर इधर।
ऐसा रख दो उसको। ओके।